ఉంది. అన్నీ కరెక్ట్గా వాళ్ళకి కావాల్సిన నీళ్లు, బాత్రూమ్లు, అన్ని ఫెసిలిటీస్ పెట్టించేస్తాం. లోపల ఇబ్బంది ఉండదు వాళ్ళకి. లోపలైతే వ్యాపారానికి ఇబ్బంది ఉండదు, కస్టమర్లు వచ్చేదానికి ఇబ్బంది ఉండదు. గేట్ కూడా ఇంకో గేటు ఓపెన్ చేసేసి దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేస్తాము. అన్నీ వాళ్ళకి అనుకూలంగా చేయిస్తాం కాబట్టి డబ్బు కూడా కట్టే పని లేదు, గేటు కట్టే పని లేదు కదా. వాళ్ళు సంతోషంగా ఉండారు, ఒప్పుకుంటారంటేనే నేను ఆ రోజు మాట్లాడి నేను క్లియర్గా అడిగిన ఒకటికి రెండు సార్లు.
చెప్పిన మాట చెప్పి చెప్పి కమిషనర్ కూడా చెప్పినారంటే మీరు
కమిషనర్ నేను అడగలే, వాళ్ళ మాట నేను ఎందుకు వింటాను? నేను మాట్లాడింది వ్యాపారస్తుల్ని. వ్యాపారస్తులు రోడ్డు పైన ఉండే వాళ్ళని ఆపిన, దారిలో పోయేటప్పుడు ఆపిన, లోపల పెట్టుకునే వాళ్ళ దగ్గర మాట్లాడినా, దాదాపు పది మందితో నేనే మాట్లాడినా, రికార్డింగ్ కూడా ఉంది. మాట్లాడినా ప్రతి ఒక్కరితో నేను మాట్లాడినా. మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, నా మాకు బయట కంటే రోడ్డు మీద కంటే లోపల అన్ని ఫెసిలిటీస్ మీరు ఇచ్చేస్తే ఈడ మాకు లోపలనే పెట్టుకుంటాం, కొనేవాడు బయటైనా కొంటాడు లోపలైనా కొంటాడు కదా, అందరూ ఈడే పెట్టుకుంటాం, మాకు షెడ్లు గిడ్లు వేసేసి నీట్గా ఎండగిండ లేకుండా మాకు చేసి ఇచ్చేయండి, డబ్బు కూడా మాకు బయట అయితే మేము గేట్ కట్టాలా, లోపలైతే మాకు గేట్ కట్టే పనిలే, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయని చెప్పిన తర్వాతనే మనం సరేలే ప్రొసీడ్ కాండి అని చెప్పిన. అది నాకు తెలిసినటువంటి సమాచారం. ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది?
లోపలికి రా వచ్చేది పోయేదానికి చాలా కష్టంగా ఉంది. ఏ వ్యాపారస్తులు కూడా సరుకులు తలపైన మోసుకొచ్చేవాడు లేడు. ఈ ఆటో ఆటో పైన మాలాంటి టెంకాయల వ్యాపారం మాది. మేము మాకు ఈచర్ రావాలా లేకపోతే బండి రావాలా? బండి వచ్చేకి పోయేదానికి చాలా సమస్య ఇక్కడ.
మీకు దారి సమస్య కాదు కాదు, లోపలికి వచ్చేదానికి పోయేదానికి అన్లోడింగ్ లోడింగ్ దారి సమస్య అంతే అంతే కదా.
దారి సమస్య, దారి సమస్య. ఇప్పుడు శుక్రవారం సంతకి ఈరోజు.
కాదు కాదు, నాకు సబ్జెక్ట్ స్ట్రైట్గా చెప్పేది సమస్య నాకు అర్థమైంది.
అదే సార్.
మిగతా వాళ్ళది ఏం సమస్య? సమస్య ఏంటో చెప్తే నాకు దానికి మార్గం అయితే నేను చెప్తాను. మీకు మీకు వ్యతిరేకంగా ఎవరు చేయరు. ఇది వ్యాపారస్తులు, గేట్ ఎత్తిన వాళ్ళని వ్యాపారం చేసేవాళ్ళు కాదు. గేట్ ఎత్తిన వాళ్ళు వ్యాపారం చేసిన వాళ్ళు దీనికి సంబంధం లేదు. నేను అడుగుతా ఉండేది, మీరు ఎవరైతే వ్యాపారం చేసుకొని గేట్ కట్టుకుంటారో, మీరు ఎవరైతే కస్టమర్లు మీకు వస్తారో, మీరు చిరు వ్యాపారస్తులు, మీరు చేసే వ్యాపారానికి మీకు ఏమి ఇబ్బంది ఉందో చెప్తే దానికి అనుకూలంగా చేసే పరిస్థితి ఉంటే అది చేస్తాము, లేకపోతే దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ మార్గం చేస్తాం.
ఇబ్బందులు
మీకు అన్యాయం జరిగేది ఉండదు హండ్రెడ్ పర్సెంట్.
అది చెప్పండి మీరు.
నేను అది వరకు మాట్లాడుతూ ఉన్నా. దాన్ని మిమ్మల్ని వదిలేసి అందరూ వచ్చి వ్యాపారస్తులు మాట్లాడితే నేనేం సమాధానం చెప్తాను? ఎఫెక్ట్ అయ్యేది మీరు, నెత్తిన పెట్టుకొని తట్టలు పెట్టుకొని అమ్ముకునేది మీరు, మీరు చెప్పాలి. కానీ మిగతా వాళ్ళకి ఏం పని? వ్యాపారస్తులకి దానికి అప్పు వడ్డిచ్చేవాళ్ళు, వ్యాపారస్తులు, గేట్ ఎత్తేవాళ్ళు, ఇవన్నీ కాదు కదా.
సార్ ఏం సార్,
చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా,
తొంభై నాలుగు నుంచి అంగడి పెట్టినా నేను, నా పెళ్లి కూడా కాలేదు.
నీకు ఏం కావాలో చెప్పు.
బొరుగుల అంగడి సార్. నేను ట్రాఫిక్ ఎప్పుడు అడ్డమే పెట్టినలా, ప్రతి ఒక్కరి కంట్లో నేను పడతాను. నేను బతుకుండేదానికి ఆడ కూడా పెట్టద్దండి. ఆడ పోయి లోపల వచ్చి ఎవరు సార్ ఆ కాలం నుంచి బయట బొరుగులు అమ్ముతాను, బయట కొనుక్కుంటాను. లోపల పోయి ఆడ సార్ బొరుగులు రవ్వ జాగా వదలలేదు సార్. పోయిన వారము ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోయినాను నేను బొరుగులు వేసుకొని ఇంటికి. రో వారానికి ఒకసారి పెడతాను సార్, ముందర మున్సిపల్ ఆఫీస్ ముందర శుక్రవారం మాత్రము.
శుక్రవారం మాత్రం.
దాన్ని కూడా పెట్టి ఇలా మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తి మూట్లు వేసేసినారు. నేను వెళ్ళిపోయినాను సార్. అన్న ఊర్లో లేరు, వచ్చి మాట్లాడు. ఏ పొద్దు.
వైవీఆర్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.